అల్లూరి మండలంలో తంటికొండ పంచాయతీ ఒట్టిగడ్డ గ్రామంలో రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి వరి నాట్లు వేశారు. రాజవొమ్మంగి మండలంలో సోమవారం ఎమ్మెల్యే శిరీషాదేవి పర్యటన నేపథ్యంలో జడ్డంగి నుండి రాజవొమ్మంగి మార్గ మధ్యలో ఒట్టిగడ్డ గ్రామ శివారులో ఆగి వరి నాట్లు వేస్తున్న కూలీల వద్దకు వెళ్లి వారి సమస్యలు తెలుసుకుని వారితో పాటు కొద్దిగా సేపు వరి నాట్లు వేశారు. తమ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కూలీలకు ఎమ్మెల్యే శిరీషాదేవి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రంపచోడవరం నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు ఎం విజయభాస్కర్, జెడ్పీటీసీ పడుగుల జ్యోతి, పలువురు tdp నాయకులు తదితరులు ఉన్నారు.
వేసినట్టండి, జస్ట్ పెట్టండి.
పైకి చూడండి మేడం గారు.